నమస్తే, welcome to Telugu Popular T V. ప్రస్తుతం మనం సోమాజిగూడలో ఉన్న ముకుంద జ్యువెలరీ షోరూమ్కి అయితే వచ్చేసామండి. సో మనకి యాంటిక్లో కావాలనుకుంటే ఇది ఇది కూడా చాలా లైట్ వెయిట్ ఉందండి.
Yeah, light weight concept madam మొత్తం కూడా.
అన్ని లైట్ వెయిటే కదా,
Yes madam.
మనకు సెట్ కావు ఇవి, బట్ ఓకే చూపిద్దాం వ్యూవర్స్ కోసం.
<laughs>
యాంటిక్లో చూడండి ఎంత లైట్ వెయిట్ ఉందో. చూడడానికి సింగిల్ బ్యాంగిల్ చాలు. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒకటే తీయండి, సింగిల్ బ్యాంగిల్. మనం ఎక్కడికన్నా పెళ్ళిళ్ళకి వెళ్తున్నప్పుడు, ఎవరి పెళ్ళికైనా అటెండ్ అవుతున్నప్పుడు, లేదు మన మనకు సంబంధించిన పెళ్ళి అనుకో, ఈ లోపల ఇంకొన్ని మట్టి గాజులు ఆర్ ఇంకేమైనా గోల్డ్ గోల్డ్ వేసుకుంటే, ఇక్కడ రెండు వేసుకుంటే సూపర్.
వేసుకుంటే గ్రాండ్ లుక్ వస్తుంది madam.
ఇదంతా యాంటిక్ డిజైన్ కదండి.
Yes madam.
And ఇక్కడ కూడా అమ్మవార్లు ఉన్నారు లోపల డిజైనింగ్లో.
Yes madam, compulsory మన అమ్మవారి కాన్సెప్ట్తోనే మనం డిజైన్ చేస్తాము. Light weight concept.
ఒకసారి ఇది పట్టుకోండి,
Each each బ్యాంగిల్ కూడా మీకు సెవెంటీన్ గ్రామ్స్లో వచ్చేస్తుంది.
ఒకసారి కొంచెం పైకి పెట్టండి. చూసారా ఎంత బాగున్నాయో? ఏమంటారు విజయ్ గారు?
చాలా బాగుంది మేడం. మీరు ఇంకా దాన్ని బ్రైడల్కి మ్యాచ్ చేస్తున్నారు,
అదే వాళ్ళ ఒక్కొక్క ఐడియా కోసం చూపిస్తున్నా మీకు. ఇప్పుడు ఇలాంటిది ఒక హారం తీసుకున్నారు పెళ్లి కూతురు, ఇది ఒకటి వేసుకుంటారు, లోపల ఎలానో మనకి కలర్ఫుల్ బ్యాంగిల్స్ వస్తాయి కాబట్టి ఇంకెక్కడ that Light weight
ఈజీగా మ్యాచ్ అవుతుంది look. ఖాళీ సెవెంటీన్ గ్రామ్స్ ఈచ్ బ్యాంగిల్ అంతే అంతే మేడం.
అంతే.
ట్వంటీ నైన్ గ్రామ్స్లో రెండు వచ్చేస్తున్నాయి.
సెవెంటీన్ twenty nine గ్రామ్స్,
అంతకుముందు ఈ అపీరెన్స్ కావాలంటే మీరు సిక్స్టీ గ్రామ్స్ పెట్టాల్సి వస్తుంది.
oh
ఈచ్ థర్టీ గ్రామ్స్ పడేది. బట్ మనకు ఓన్లీ సెవెంటీన్ గ్రామ్స్ ఈచ్ పడుతుంది. థర్టీ గ్రామ్స్లోనే రెండు వచ్చేస్తుంది.
half of the gram పడిపోయింది.
అంతే మేడం.
చాలా అంటే చాలా బాగుంది.
టూ ల్యాక్ టెన్ థౌసండ్ తీసేసుకోవచ్చు రెండు బ్యాంగిల్ కూడా.
అంతే అంతే.
Yes madam.
నేను కూడా కొన్నా, ఇంత కాదు కొంచెం సన్నంగా ఉండేవి, స్టోన్స్ వచ్చేవి. ఎప్పుడు ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్. అప్పుడే నేను four lakhs పెట్టా ఆ డిజైనింగ్కి, ఆ డీటెయిలింగ్కి ఏదో చెప్పారు అప్పట్లో.
Okay ఓకే ఓకే
అంటే తరుగు మజూరీకి లేండి, ఇప్పుడు బాధ అనిపిస్తుంది, అప్పుడు తెలియదు కదా మనకి.
అప్పుడు అన్ని పేజెస్ తీసుకుని ఉంటారు నాకు తెలిసి,
అలా నేను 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 హర్ట్ అయినట్టు, నేను ఫీల్ అయినట్టు మీరు కూడా అవ్వకూడదని చెప్తున్నా.
అవ్వకూడదు. నెక్స్ట్ కాన్సెప్ట్ ప్రీషియస్ వర్క్లోనే లక్ష్మీదేవి కాన్సెప్ట్ వస్తుంది madam.
ఓ ఇది కూడా Lakshmidevi concept.
Lakshmidevi plus peacock with precious అంటే ఒరిజినల్ స్టోన్స్తో డిజైన్ చేసామన్నమాట ఇది.
అన్ని ఒరిజినల్ స్టోన్సే అండి.
యా
మళ్ళీ ఇది ఒకటి కూడా మీకు మెన్షన్ చేయాలి నేను, లేకపోతే బాగా కరెక్ట్ కాదు అది. సో ఇక్కడ వాడే ప్రతి స్టోన్ కూడా, బీడ్ కూడా ఒరిజినల్.
Yes madam.
అందుకోసం మీకు సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఎక్స్చేంజ్ వాల్యూ కావచ్చు, క్యాష్ బ్యాక్ కానీ ఇస్తున్నారు.
క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ ఉండదు మేడం. ఒక రూపాయి కస్టమర్కి ఎక్కువైనా ఆర్నమెంట్ మేకింగ్లో డ్యూరబిలిటీ కానీ, స్టోన్ సెలెక్షన్లో క్వాలిటీ కానీ ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వదు.
ఓకే
మేమే చెప్పి ఒక రూపాయి తీసుకుంటాం కానీ తక్కువ క్వాలిటీ వేసి కస్టమర్కి ఇచ్చేసి వాళ్ళు సఫర్ అయ్యేటట్టు చెయ్యం మేము.
ఓకే, నాకు ఇప్పుడు ఒక డౌట్ వచ్చింది, genuine doubt.
Madam
for example మన మా రిలేటివ్ ఎవరో ఎక్కడో విలేజ్లో ఉన్నారు, ఇక్కడికి వచ్చారు.
yes madam.
సో ఈ ఈ డిజైన్స్ చూసి చాలా బాగుంది కొనుక్కుందాం మీ షాప్కి వచ్చారు.
Yeah
వాళ్ళు ఒక డౌట్ ఏముంటుందంటే, మళ్ళీ ఎప్పుడన్నా నేను ఎక్స్చేంజ్ చేయాలంటే హైదరాబాద్ రావాలా, ముకుందా జ్యువెలర్స్కి రావాలా, మన ఊర్లో పెట్టుకుంటే రాదా అని ఒక డౌట్ ఉంటుంది.
yes madam.
ఏము అది అట్లా ఎక్స్చేంజ్ చేసుకోవచ్చా మనం వేరే దగ్గర?
మీకు వేరే దగ్గర ఎక్కడికి వెళ్ళినా గోల్డ్ టు గోల్డ్ ఎలాగైనా హాల్ మార్కెట్ జ్యువెలరీ కాబట్టి hundred percent weight and rate వచ్చేస్తుంది.
Okay,
అయితే నేను ఈ స్టోన్ అట్లకి సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఎక్స్చేంజ్ ఇస్తున్నాను. బట్ వేరే వాళ్ళు ఫిఫ్టీ ఇవ్వచ్చేమో,
బట్ ఇవ్వకుండా అయితే లేదు.
ఉండదు.
దానికి సర్టిఫికేట్ ఏంటి అని అంటే మీ ఒరిజినాలిటీ అంతే,
ఇన్వాయిస్ మేడం, మన ఒరిజినల్ ఇన్వాయిస్ ఉంటుంది. ఇంకా మా ముకుంద తాలూకా ట్రస్ట్ మేడం.
ట్రస్ట్ అంతే.
Yes madam.
So right, so నాలాంటి డౌట్ చాలా మందికి వచ్చి ఉంటుంది కాబట్టి విజయ్ గారు చాలా చక్కటి ఆన్సర్ ఇచ్చారు. ముకుందాలో అయితే ఖచ్చితంగా సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ మీకు exchange value or cash back ఇచ్చేస్తారు.
Exchange value వస్తుంది.
కానీ ఇన్ కేస్ మీరు ఎక్కడైనా విలేజ్లో ఉన్నారు, అక్కడ వాళ్ళు ఇస్తారు అంతే తప్ప ఇది ఒరిజినల్ కాబట్టి ఖచ్చితంగా ఇస్తారు.
వాళ్ళ వాళ్ళ పాలసీ ప్రకారం వాళ్ళు ఇస్తారు మేడం.
ఆ Percentage అనేది వన్ పర్సెంట్ టూ పర్సెంట్ కాస్త తగ్గచ్చు.
Yes madam. తగ్గొచ్చు. Yes madam, exact
లేదు వాళ్ళు కూడా మీకులానే ట్రస్ట్ వర్ది అనుకోండి, సేమ్ ప్రైస్ ఇచ్చేయచ్చు. okay, ఇది కూడా చాలా అంటే చాలా బాగుందండి.
hundred percent.
సింగిల్ బ్యాంగిల్తోనే లుక్ కంప్లీట్గా మారిపోయింది. రైట్, ఇది ఎంత పడుతుంది?
Yes madam.
రెండు చెప్తే తక్కువ ప్రైసే చెప్తారు, నాకు అర్థమైంది.
Yeah హండ్రెడ్ పర్సెంట్ తక్కువే చెప్తున్నాను మేడం. ఎందుకంటే బ్యాంకులు కూడా మీకు హెవీ అపియరెన్స్లో కనిపించే లైట్ వెయిటే ఇది కూడా.
లైట్ వెయిట్, అదే చెప్తున్నా.
Yes madam.
ఇది ఇక్కడ లాక్ సిస్టమ్ ఉన్నట్టుంది.
Lock system madam. అంటే ఇవి అడ్జస్ట్మెంట్ ఉండటం వల్ల ఏంటంటే ఒకవేళ చిన్న సైజు అవైలబుల్గా ఉందనుకోండి, పెద్ద సైజు వాళ్ళు కూడా ఇవి యూజ్ చేయొచ్చు. ఎందుకంటే స్క్రూ కాబట్టి మనకి ఫ్లెక్సిబిలిటీ ఉంటుందన్నమాట.
అది ఓకే, స్క్రూ ఉండిందండి ఇక్కడ. మనకు చిన్నగా కావాలంటే మనం చిన్నగా అడ్జస్ట్ చేసుకోవచ్చు అండి.
అంతే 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 మేడం.
ఒకసారి అడ్జస్ట్ చేసి చూపిస్తారా మన వాళ్ళకి? లేదు మనకి నా రిస్ట్ కన్నా కాస్త పెద్ద రిస్ట్ ఉందనుకోండి,
ఇప్పుడు పెద్ద రిస్ట్ ఉంది, బ్యాంగిల్ నచ్చింది అనుకోండి మేడం, మనం అంటే నార్మల్ బ్యాంగిల్ అయితే డైరెక్ట్గా వేసుకుంటాము.
ఓకే వేసేసుకుంటాం,
బట్ ఇవేంటంటే పెద్ద సైజు ఉన్నప్పుడు చిన్నాటిని కూడా మనం తీసుకుని పెద్ద హ్యాండ్ కూడా మనకి పెట్టుకోవచ్చు అనమాట.
ఎట్లా వేసేస్తాం, పెట్టుకుంటాం.
సో అప్పుడు లుక్ వైజ్గా చక్కగా కనిపిస్తుంది అనమాట.
ఓ రైట్, యాక్చువల్ నాది కొంచెం రిస్ట్ చిన్నగా ఉంది కాబట్టి ఇట్లా వెళ్ళింది.
అవును మేడం.
లేదు ఫర్ ఎగ్జాంపుల్ చూసారా ఇక్కడ ఎంత గ్యాప్ ఉండింది, Right.
Yes madam.
అదే నాకన్నా కొంచెం రిస్ట్ పెద్దగా ఉన్నవాళ్ళు అనుకోండి, స్క్రూ సిస్టమ్ ఉంది కాబట్టి Very nice.
చక్కగా స్క్రూతో మనం యూజ్ చేసుకుంటే చక్కగా సరిపోతుంది మనకి.
బ్యూటిఫుల్ అండి, ఇది కూడా చాలా బాగుండింది కదా.
Yes madam. బట్ ఇది కొంచెం అంటే ప్రోడక్ట్ డీటెయిలింగ్ కానీ వర్క్మెన్షిప్ కానీ కొంచెం సాలిడ్గా వస్తుంది కాబట్టి మనకి each bangle twenty eight grams twenty nine grams అలా పడుతుంది అనమాట.
యాక్చువల్గా ఇది మనకి thirty five to forty grams పడుతుందండి.
Yes madam.
ఇప్పుడు ఉన్న డీటెయిలింగ్ కావచ్చు, ఈ డిజైన్కి కావచ్చు.
Yeah exactly exactly.
Serious, ఎందుకంటే నేను చూస్తున్నాం కదా, ఆడవాళ్ళు మనం గోల్డ్ మీద కాన్సన్ట్రేట్ చేస్తాం కాబట్టి నేను క్లియర్గా చెప్తున్నా మీకు.
Yes madam. Yes madam.
మనం బయట చూస్తే మనకి ఈజీగా thirty five to forty grams పడుతుంది. బట్ ఇక్కడ మనకి తెలిసిందే కాబట్టి own man
So twenty eight twenty nine grams each పడుతుంది. రెండు బ్యాంగిల్ కలుపుకుంటే మీకు ఫార్టీ ఫోర్ ల్యాక్స్ లోపు వచ్చేస్తుంది, త్రీ నైంటీ అలాగ వచ్చేస్తుంది.
ఫోర్ ల్యాక్స్ లోపే వచ్చేస్తుంది. నైస్. ఓకే, సో మాకు ఇంత లావుగా వద్దు, కొంచెం సన్నంగా కావాలనుకుంటున్నారు అప్పుడు.
ఎస్ మేడం. సో సింపుల్గా మీకు ఖాళీ రూబీ ఎమరాల్డ్స్ కాంబినేషన్తో
ఓకే,
అమ్మవారిని డిజైన్ చేస్తూ సింపుల్ బ్యాంగిల్ అనమాట.
లీఫ్ డిజైన్ చూసారా ఎంత బాగుందో.
క్లమ్జీ క్లమ్జీగా లేకోకుండా సింపుల్ డీటెయిలింగ్తో ఉంటుంది మేడం.
ఇప్పుడు మనం కిటీ పార్టీస్ కావచ్చు, చిన్న చిన్న ఫంక్షన్స్కి వెళ్తున్నాం, సింగిల్ బ్యాంగిల్ చాలు, అంత హెవీగా వద్దు.
ఎస్ మేడం, చక్కగా వేసుకెళ్ళచ్చు, చాలా బాగుంటుంది.
చెప్తా ఉంటారు కదా, వేరే వాళ్ళ ఫంక్షన్కి వెళ్ళినప్పుడు మనం మరీ అంత తయారయ్యి వెళ్ళలేము, మనం కొంచెం సింపుల్గా వెళ్తాం.
అవును,
అలాంటప్పుడు ఈ ఒక్క బ్యాంగిల్ వేసుకుంటే సరిపోతుంది.
బట్ లుక్ మాత్రం చాలా గ్రాండ్గా ఉంటుంది.
చాలా గ్రాండ్గా మొత్తం చెప్తా, ఈ లీఫ్ మధ్యలో ఉన్న అందం బ్యాంగిల్ యొక్క లుక్కే మార్చేసింది.
మార్చేస్తున్నాం మేడం. ఎగ్జాక్ట్లీ.
చాలా బాగుంది. ఇది ఎన్ని గ్రామ్స్ ఉందండి?
ఇది మీకు కంప్లీట్గా ఈచ్ బ్యాంగిల్ ఫిఫ్టీన్ గ్రామ్స్ వస్తుంది madam. fifteen grams వస్తుంది మీకు.
Fifteen grams,
థర్టీ గ్రామ్స్లో పెయిర్ వచ్చేస్తుంది మీకు. Approx two lakh ten thousand అలా పడుతుంది madam.
two lakh.
Ten thousand pair వచ్చేసి
Wow. And ఇంకొంచెం సన్నగా కావాలి అనుకుంటే
మీకు మ్యాట్ ఫినిషింగ్లో వస్తుంది.
మ్యాట్.
ఇందాక మీకు హారం చూసినట్టు మ్యాట్ ఫినిషింగ్లో బ్యాంగిల్ వస్తుంది.
ఇది చాలా బాగుందండి. ఇది ఇది నా సైజ్ అనుకుంటున్నానండి, కాదు
మీకు ఏ సీజన్ వచ్చేస్తుంది మేడం లక్గా మాకు చక్కగా కస్టమర్కి
చూపించడానికి నచ్చిందే అండి నాకు కదా.
చాలా బాగుంటుంది మేడం.
ఒక సింగిల్
మీకు మ్యాట్ ఫినిషింగ్లోనే రూబీ ఎమరల్ కాంబినేషన్తో ఏ డ్రెస్కైనా శారీకైనా మ్యాచ్ అయ్యేటట్టు డిజైనింగ్ చేసాము
చాలా అంటే చాలా బాగుంది. నాకు ఇంకొంచెం అంటే నా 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 రిస్ట్ అనుకుంటే ఇంకొంచెం చిన్న సైజ్ అయితే బాగుంటుంది.
చేసుకోవచ్చు హండ్రెడ్ పర్సెంట్.
బట్ మీరు చేసిస్తారు కదా సేమ్ డిజైన్లో. ఇప్పుడు నేను ఇప్పుడు ఇప్పుడు తీసుకుందాం అనుకున్నాను అనుకోండి, ఎన్ని డేస్లోకి ఇస్తారు మీరు?
మీకు బాగా హై ఎండ్ వర్క్ అనుకోండి, మినిమం వన్ మంత్ పడుతుంది మేడం.
వన్ మంత్. ఇది వన్ మంత్ పడుతుంది.
ఎందుకంటే వర్క్మెన్షిప్కి కంప్లీట్గా డీటెయిలింగ్ ఉండాలి, నంబర్ ఆఫ్ వర్కర్స్ దాన్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు కాబట్టి అంటే డ్యూరబిలిటీ విషయంలో క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ అవ్వకోకుండా అంత టైం పడుతుంది మేడం. ప్లెయిన్ కాన్సెప్ట్ అయితే వన్ వీక్లో అలాగా మీకు ఇచ్చేస్తాము.
అట్లా వచ్చేస్తుంది. ఓకే, సో చూసారు కదండి, మనకి యాంటిక్లో వచ్చింది అండ్ మోడర్న్గా ఉంది, ట్రెండీగా కూడా ఉండింది. అండ్ ఇప్పుడు చాలా మందికి డౌట్ రావచ్చు, ఈ రిస్ట్ కొంచెం పెద్ద అయింది కదా అని. సో మీకు నాలా కాస్త చిన్న రిస్ట్ ఉన్నట్లయితే ఈ డీటెయిలింగ్ మనకు నీట్గా చేసేవాళ్ళు కాబట్టి కాస్త పేషెన్సీ ఉండాల్సింది, ఒక వన్ మంత్ వెయిట్ చేయాల్సింది.
Yes madam, కంపల్సరీ.
బట్ ఈ రోజు తీసుకున్న ఆ అమౌంట్కి, అంటే ఏదైతే గోల్డ్ ప్రైస్ ఉంటుందో ఆ గోల్డ్ ప్రైస్కి మనకు అక్కడ రేట్ ఫిక్స్.
అంతే మేడం. రేట్ ఫిక్స్ చేసుకుని మనం మ్యానుఫ్యాక్చరింగ్ అది కస్టమైజేషన్ చేయించేస్తాం.
అప్పుడు మిగిలిన కొన్ని మనీ ఇవ్వచ్చా అండి? ఇప్పుడు అంత ఇచ్చేయాలా?
యా, మీరు జస్ట్ ఆర్డర్కి సరిపడా కొంచెం అడ్వాన్స్ మనకి ఇస్తే రిమైనింగ్ డెలివరీ టైంలో మనం తీసుకోవచ్చు.
అంతేనా? ఈ ఫ్లెక్సిబిలిటీ కూడా బాగుంది. ఈ రోజు ప్రైస్ తక్కువ ఉంది, మనం కాస్త అడ్వాన్స్ ఇచ్చేసి చేపించుకుంటున్నాం. మనం వెళ్ళే మనం మనం తీసుకునేసరికి ఎంత ప్రైస్ హైకి వెళ్ళినప్పటికీ ఈ రోజు ప్రైస్కి మీరు ఇచ్చేస్తారు.
మనం ఫిక్స్ చేసుకుని మనం ఆ రోజు డెలివరీ తీసుకోవచ్చు.
ఒక వన్ మంత్ అయితే వెయిట్ చేయాలి.
Yes madam, exact.
Beauty నాకు ఇదైతే చాలా బాగా నచ్చింది. Okay, and ఇంకొకటి చూద్దామా?
Yeah madam, ఇది బ్యాంగిల్లోనే మీకు నక్షి వర్క్లోనే అష్టలక్ష్మి కాన్సెప్ట్ మేడం.
ఓ ఈ బ్యాంగిల్ చూడండి, ఇది నా సైజా? ఇది కూడా స్క్రూ అండి? కాదు, నార్మల్
స్క్రూ కాదు మేడం, ఇది స్క్రూ వస్తుంది మేడం, వస్తుంది.
వచ్చింది వచ్చింది అదే నాకు డౌట్ వచ్చింది వేసుకునేటప్పుడు.
<laughs>
దీని కూడా స్క్రూ ఉంది చూడండి, ఇబ్బంది పడక్కర్లేదు. అండ్ ఇది మన సైజు,
ఎస్ మేడం,
ఇది మన సైజు.
మీకు ఎగ్జాక్ట్ సైజ్ ఇది
అంటే కొంచెం బ్యాంగిల్ ఇలా కింద పడితేనే బాగుంటుంది, దాని లుక్ వస్తుంది.
అంతే మేడం.
యాక్చువల్లీ ఇలా తీయక్కర్లేదు, స్క్రూ ఉండింది, బట్ మన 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 హ్యాండ్ వచ్చేస్తుంది కదా, నేను తీసేసా. నాకు తెలిసి ఇది కూడా చూడడానికి చాలా హెవీగా కనిపిస్తుంది కానీ లైట్ వెయిటే ఉంది.
బట్ లైట్ వెయిట్ మేడం,
చెప్పండి ఇది నాకు తెలుసు ఇది కూడా మీరు తక్కువే చెప్తారని.
చాలా తక్కువ మేడం. కానీ each bangle twenty two grams, అంటే ఫార్టీ ఫోర్ గ్రామ్స్లో మీకు పేరు వచ్చేస్తుంది.
అంతే వచ్చేస్తుంది
అప్రాక్స్గా త్రీ ల్యాక్లోనే మనకి టూ బ్యాంగిల్స్ వచ్చేస్తుంది.
అంతే. ఇప్పుడు ఎవరైనా మనం గోల్డ్ తీసుకోవాలి అని అనుకున్నప్పుడు బడ్జెట్ ఉంటుంది మనకి.
అవునండి,
సో ముకుందాకు వస్తే వచ్చిన బెనిఫిట్ ఏంటంటే మన బడ్జెట్లోకి మనం అనుకున్న దానికన్నా comparatively other shops, other jewellery షాప్స్తో కంపేర్ చేస్తే సాటిస్ఫై అవుతాం,
compare చేస్తే హండ్రెడ్ పర్సెంట్ రీజనబుల్ ఉంటుంది. ఎట్ the same time ఒక మ్యారేజ్ కస్టమర్లు బయట ప్లాన్ చేసుకున్న వాళ్ళు మన దగ్గర పర్చేజ్ చేస్తే ఒక హండ్రెడ్ పర్సెంట్ ఒక మంచి వస్తువునైతే ఎక్స్ట్రా తీసుకోగలరు.
సాటిస్ఫైడ్గా సాటిస్ఫైడ్గా మనము తీసుకోవాల్సి
మనం ఇచ్చే తరికి కంపల్సరీ కూడా ఒక ఆర్నమెంటు అదే బడ్జెట్లో వాళ్ళు అనుకోనిది ఒక ఆర్నమెంట్ తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు. Right, thank you so much Vijay గారు.
Yeah madam, thank you so much.
ఎందుకనంటే నేను ఇంకా చాలా కవర్ చేయొచ్చేమో అనుకున్నాను, కానీ ఈ ఉన్న మోడల్స్కి మనకి చాలా టైం తీసుకున్నామండి.
Yes madam,
ఎందుకంటే ప్రతి ఒక్కటి డీటెయిల్డింగ్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి. కస్టమర్ ఎవరైతే కొనుక్కోవాలని అనుకుంటున్నారో వాళ్ళకి ఇంటి దగ్గర వీడియో చూసినప్పుడు ఒక క్లారిటీ వచ్చేయాలనే ఉద్దేశంతో మాత్రమే ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ ఆర్నమెంట్ని చాలా డీటెయిల్డ్గా చూపించడం జరిగింది.
yes yes madam,
ఇప్పుడు చాలా మందికి ఒకేసారి గోల్డ్ పెట్టి కొనలేమండి.
అవును మేడం,
సో వాళ్ళు ఏమనుకుంటారంటే కొంచెం కొంచెం అమౌంట్ సేవ్ చేసుకుని కొనుక్కోవాలనుకుంటారు. సో మనం తెలుసు స్కీమ్స్ కూడా ఉన్నాయి చాలా దగ్గర.
ఎస్ మేడం, ఎగ్జాక్ట్లీ.
సో అనదర్ అంటే బయట మనకి జ్యువెలరీ షాప్స్ ఉన్న స్కీమ్స్కి మీ స్కీమ్స్కి డిఫరెన్స్ ఏంటి అండ్ ఎట్లా ఉంటుంది మీ scheme?
అవును. Yeah madam, yeah madam. So మన దగ్గర కంప్లీట్గా స్కీమ్స్ త్రీ త్రీ ప్లాన్స్ ఉన్నాయి మేడం మా దగ్గర, మీకు చూపిస్తాను.
ఓకే, సో మనకి ప్రైజెస్ లో డిఫరెన్స్ ఎలా ఉందో స్కీమ్ లో కూడా డిఫరెన్స్ ఉంటుంది.
Yeah madam, hundred percent madam.
Okay
So మన దగ్గర కంప్లీట్ ఫేమస్ ఏంటంటే only monthly schemes madam.
okay plan one, plan two,
So plan two ఇది old gold plan madam.
old gold. Okay
Yeah madam, యాక్చువల్గా మీకు ప్లాన్ వన్ చూస్తే మేడం, ఇవి బోనస్ ప్లాన్ మేడం. ఎగ్జాంపుల్కి ఒక ఫైవ్ థౌజండ్ రూపీస్ చొప్పున ఎవ్రీ మంత్ మీరు ప్లాన్ చేస్తే ఫైవ్ థౌజండ్ అంటే టోటల్ మంత్స్ వచ్చి eleven months madam.
okay
Fifty five thousand మీకు వస్తుంది. ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్కి మనం ఒక వన్ మంత్ బోనస్ ఇక్కడ యాడ్ చేస్తాం, అంటే టోటల్గా సిక్స్టీ థౌజండ్ అవుతుంది.
ఓకే
అంటే ఇవి ఈ బోనస్ ఎందుకు యాడ్ చేస్తున్నామంటే ఇన్ ఫ్యూచర్లో అంటే లెవెన్ మంత్స్ తర్వాత ఒకవేళ కస్టమర్కి గోల్డ్ రేట్ ఎక్కువ అయ్యి గోల్డ్ రేట్ ఎక్కువ అయ్యి సఫర్ అవ్వకూడదని ఒక ఇంటెన్షన్తో ఒక ఇన్స్టాల్మెంట్, అంటే ఈ ఫైవ్ థౌజండ్ ఇన్స్టాల్మెంట్ ప్లేస్లో టెన్ థౌజండ్ ఉంటే టెన్ థౌజండ్ యాడ్ చేస్తాం.
ఇప్పుడు అంటే ఇది మనం గోల్డ్ ఎప్పుడైతే మనం మనీని గోల్డ్ లో కన్వర్ట్ చేస్తున్నామో ఆ రోజు ఏదైతే ప్రైస్ ఉందో ఆ ప్రైస్ వాల్యూకి ఇస్తారు మీరు.
యా మేడం, ఇది వచ్చేసి లెవెన్ మంత్స్ తర్వాత ఉండే రేట్కే ఆ అమౌంట్ని మనం కన్వర్ట్ చేసి వచ్చిన వెయిట్కి తరుగు లేకోకుండా ఇస్తాం మేడం.
ఆహాహా ఓకే ఇస్తారు. ఓకే, సో ఈ రోజు మనం తీసుకున్న ప్రైస్ కాదు.
ఇదేంటంటే బోనస్ ప్లాన్ కాదు మేడం, అది కూడా ఉంది, అది కూడా చెప్తాను మీకు.
ఓకే రైట్ రైట్
సో ఇది bonus plan madam. Plan one వచ్చేసి, ప్లాన్ టూ వచ్చేసి మీరు అన్నారు కదా మేడం, ఇది metal fixing madam.
ఓకే
So suppose ఈ రోజు ఫైవ్ థౌజండ్ కట్టారు, ఈ రోజు rate four thousand five hundred ఉంది అనుకుందాం అప్రాక్స్గా.
అంటే ఓకే
ఈ రేటుకి మీరు కట్టిన ఫైవ్ థౌజండ్కి one point one one grams add అవుతుంది. అంటే ఈరోజు మీరు బ్లాక్ చేసేసుకున్నట్టే. ఓకేనా మేడం. అలాగా second month second month five thousand కట్టారు, ఫోర్ ఫైవ్ ఎయిట్ జీరో ఉంది అనుకోండి మేడం. అప్పుడు కొంచెం అంటే రేట్ ఎక్కువ ఉంది కాబట్టి కొంచెం తక్కువ వెయిట్ వస్తుంది. రేటు తక్కువ ఉంది అనుకోండి ఎక్కువ వెయిట్ యాడ్ అవుతుంది.
ఓకే.
అలాగా మీకు
సో మంత్లీ ఆ గోల్డ్ పెరిగినా తరిగిన దాన్ని బట్టి ఆ పాయింట్స్ అనేవి యాడ్ అవ్వడము ఫిక్స్ చేస్తాం.
మనకి ఏ మంత్కి ఆ మంత్ వెయిట్ని మనము ఫిక్స్ చేస్తాం అనమాట. అంటే కస్టమర్ ప్రతి నెల గోల్డ్ కొనేసుకున్నట్టే.
ఎవ్రీ మంత్ కొన్నట్టే.
Exactly. So after eleven months తర్వాత సమ్ వెయిట్ అనేది ఇక్కడ యాడ్ అవుతుంది మేడం.
Okay
అప్పుడు సపోజ్ ఐదు వేలు చొప్పున మీరు ప్లాన్ చేసుకుంటే eleven grams nine five grams వస్తుంది కదా. ఈ టోటల్ వెయిట్కి ఏ మంచి జ్యువెలరీ అండి, ఎనీ వర్క్ వర్క్మెన్షిప్ మీరు తరుగు లేకుండా తీసుకోవచ్చు అనమాట.
and two to twelve percent మనకి ఆ చార్జెస్ అనేది ఉంటుంది.
ఉంటుంది మేడం. మామూలుగానే ట్వెల్వ్ పర్సెంట్ హైయెస్ట్, ఆ ట్వెల్వ్ పర్సెంట్ కూడా దీంట్లో జీరో అవుతుంది.
మ్యాక్సిమం జీరో అవుతుంది.
Yes madam.
Okay, next.
ఇది ప్లాన్ వచ్చేసి మేడం యాక్చువల్గా మనము కావాలని ఇనిషియేట్గా, అంటే అందరూ ఎక్కడ చూసినా one year one year plans అంటూ ఉంటున్నాయి, బట్ షార్ట్ టైంలో ఉంటే బెస్ట్ అని అనుకునే కస్టమర్లకి మనం ఓన్లీ సిక్స్ మంత్స్ ఏనండి ఇది. Old gold saving scheme అని యాక్చువల్గా సిక్స్ మంత్స్ ప్లాన్ అనమాట.
Okay
సపోజ్ మీ దగ్గర ఒక హండ్రెడ్ గ్రామ్స్ బంగారం ఉంది అంటే మీరు ఎప్పుడో టూ ఇయర్స్ బ్యాక్ కొన్నారు, లేకపోతే ఫోర్ ఇయర్స్ బ్యాక్ కొన్నారు, అది మార్చి తీసుకుందామని మీరు ప్లాన్ చేస్తున్నారు అనుకోండి.
ఓకే
అటువంటి ఒక హండ్రెడ్ గ్రామ్స్ని నా దగ్గర డిపాజిట్ చేస్తే ఆ హండ్రెడ్ గ్రామ్స్ వాల్యూ ఒక బాండ్ మీకు ఇస్తాను. ఆ హండ్రెడ్ గ్రామ్స్కి మీరు ఆఫ్టర్ సిక్స్ మంత్స్ తర్వాత ఏ జ్యువెలరీ అయినా తీసుకోవచ్చు, తరుగు లేకోకుండా లేకోకుండా ఖాళీ జిఎస్టీ.
తరుగు ఓ
అంటే ఈ హండ్రెడ్ గ్రామ్స్ మీరు ఏదో లాకర్లో పెట్టుకున్నాను అనుకోవచ్చు, లేదా మీ ఇంటి దగ్గరే ఉందనుకోవచ్చు.
రైట్,
అలా అనుకుని మా దగ్గర డిపాజిట్ చేస్తే ఆ ట్రస్ట్కు తగ్గట్టు, ఆ వాల్యూకి తగ్గట్టు ఒక బాండ్ మీకు సబ్మిట్ చేసి ఆఫ్టర్ సిక్స్ మంత్స్ తర్వాత మీ పాత జ్యువెలరీనే కొత్త జ్యువెలరీలో మీరు కన్వర్ట్ చేసుకోవచ్చు.
ఎలా అయినా తీసుకోవచ్చు.
Yes madam.
అంటే ప్రైస్ వాల్యూ ఎట్లా ఉంటుంది?
ప్రైస్ వాల్యూ వచ్చేసి దీనికి ముందే మనం రేట్ అనేది ఫిక్స్ చేసుకోవాలి. అయితే ఈ రోజు రేట్ కావాలా లేకపోతే సిక్స్ మంత్స్ తర్వాత రేట్ కావాలనేది ముందే మనం ఫిక్స్ చేసుకుంటే ఆ రేటు అగ్రిమెంట్ ప్రకారం మనం బాండ్ని కస్టమర్కి ప్రొవైడ్ చేస్తాం.
ఆహా, ప్రొవైడ్ చేస్తూ ఉంటారు.
సో ఓన్లీ సిక్స్ మంత్స్లోనే హండ్రెడ్ గ్రామ్స్కి వాల్యూకి వెయిట్కి మనం ఏదైనా కొత్త జ్యువెలరీ తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
ఈ రోజు మీరు హండ్రెడ్ గ్రామ్స్ వాల్యూకి అప్రాక్స్గా ట్వెల్వ్ పర్సెంట్ ప్రకారం చూసుకున్న ట్వెల్వ్ గ్రామ్స్ మీకు తరుగు పడుతుంది మేడం. ట్వెల్వ్ గ్రామ్స్ అంటే ఓన్లీ సిక్స్ మంత్స్లోనే ఎయిటీ ఫోర్ థౌజండ్ సేవ్ చేసుకోవచ్చు మీరు.
ఓ,
ఓన్లీ సిక్స్ మంత్స్లోనే ఈ ఇటువంటి సేవింగ్ స్కీమ్లో మీరు జాయిన్ అయితే సిక్స్ మంత్స్ దాంట్లో అంతే madam, zero madam.
అక్కడ కూడా మనకి no making charges, zero, complete zero, item తీసుకోవడమే.
Waste first of all entire gold ఆర్నమెంట్కి దేనికి మేకింగ్ ఛార్జ్ లేదు మేడం, ఓన్లీ వేస్టేజే ఉంది.
ఓకే,
ఆ వేస్టేజ్ దీంట్లో జీరో అవుతుంది. దట్ ఇంకో కాన్సెప్ట్ ఏంటంటే కుందన్ కానీ ఎయిటీన్ క్యారెట్ గోల్డ్ కానీ దేనికైనా మేకింగ్ ఛార్జే ఉంటుంది. ఈ ప్లాన్లో వాళ్ళు తీసుకుంటే కనుక ఫిఫ్టీ పర్సెంట్ మేకింగ్ ఛార్జ్ మాత్రం వాళ్ళకి అప్లికబుల్ అవుతుంది, ఫ్రీ వస్తుంది.
అప్లికబుల్ అవుతుంది. సో మంచి ప్లాన్స్ ఉన్నాయండి.
Yes madam, exact madam.
And మనం హారాలు లేకపోతే బ్యాంగిల్స్ అట్లా యూనిక్ డిజైన్స్లో చూసాము. ఈ స్కీమ్లు అన్నీ కూడా మనకి యూనిక్గానే ప్లాన్ చేస్తారు వీళ్ళు కూడా.
Yes madam.
అండ్ మనం చూస్తాం చూస్తే ఓన్లీ హారాలు బ్యాంగిల్స్ మాత్రమే ఈ వీడియోలో కవర్ చేయగలిగామండి.
Yes madam,
so next వీడియోలో మనం diamonds and daily wear jewellery కూడా కవర్ చేద్దాం. లైక్ Chains కావచ్చు, అమ్మాయిలు అబ్బాయిలకి Jhumkas and బుట్టలు, ఇవన్నీ కూడా మనం నెక్స్ట్ వీడియోలో కవర్ చేద్దాము.
sure madam. Yes madam. So మనం చూసిన ప్రతి జ్యువెలరీ అంటే ముకుంద ఎనీ స్టోర్లో కూడా అవైలబుల్గా ఉండే గోల్డ్కి అంత ట్రస్ట్ ఉంటుంది మేడం. ఎందుకంటే బిఐఎస్ హాల్ మార్క్ ఉంటుంది, హెచ్యుఐడి మార్క్ ఉంటుంది. హెచ్యుఐడి మార్క్ అంటే hallmark unique identification.
Yes,
Central government ఆథరైజేషన్తో ఏవైతే ఒక న్యూమరిక్ కోడ్ ఉంటుందో అది కూడా మనం గోల్డ్లో వేస్తాం అనమాట.
ఓకే,
ఆ యూని ఆ హెచ్యుఐడి మార్క్ ఉంటే మీ కస్టమర్ మొబైల్ ఇన్ఫ్రంట్ కూర్చున్న కస్టమర్ మొబైల్లోనే వాళ్ళు తీసుకున్న జ్యువెలరీ డీటెయిల్స్ వచ్చేస్తాయి ఈజీగా.
డీటెయిల్స్ వచ్చేస్తాయి. అండ్ ఇంకొకటి మనకు ముకుంద వచ్చేసి ఇది మనం సోమాజిగూడలో బ్రాంచ్లో ఉన్నాము.
Yes madam.
And కొత్తపేటలో ఉంది, కూకట్పల్లిలో ఉంది, అండ్ ఖమ్మంలో కూడా వీళ్ళ Branches ఉన్నాయి.
ఖమ్మంలో ఉంది. Yes madam.
అండ్ ఫ్యూచర్లో కూడా కొన్ని సిటీస్లో కూడా వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు.
Warangal they are planning అనమాట. Yes madam.
So ముకుందాలో మీరు ఎన్ని అంటే ఏ బ్రాంచ్ కన్నా మీరు వెళ్ళొచ్చు. మళ్ళీ Somajiguda అంటే సోమాజిగూడనే కాదు, So ఎన్ని బ్రాంచ్కి వెళ్ళి ముకుందాలో మీరు మీ ప్లాన్ కావచ్చు, మీ గోల్డ్ కావచ్చు, సో ఇవే ఏదైతే ఉన్నాయో రేట్స్ ఇవన్నీ కూడా అన్ని చోట్ల అప్లికబుల్.
Yes madam. Yes madam. Visit చేయొచ్చు, అప్లికేబుల్ అవుతుంది మేడం.
రైట్.
ఎస్
సో ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయండి?
యా, అంతా clear madam.
Clear. Two to twelve percent మాత్రమే ఉంటుంది.
So customers అందరూ చాలా హ్యాపీ ఫీల్ అవుతూ ఉంటారు అనమాట. Yes madam.
Right, thank you so much Vijay గారు.
Yeah madam, thank you so much.
హారాలు చూపించారు, బ్యాంగిల్స్ చూపించారు. సో నెక్స్ట్ వీడియోలో డైమండ్స్, కొన్ని jhumkas and daily wear chains కూడా చూద్దాము. So keep watching Telugu popular T V.